జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastu YouTube ఛానల్కి స్వాగతం. అందరూ కూడా ఈ యొక్క సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తుకు సంబంధించిన అనేక విశేషాలు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం వేస్తున్నటువంటి ప్రశ్న కనుక మనం తీసుకున్నట్లయితే, చాలామంది ఇళ్లలో సంభవించేది ఎక్కువగా చిన్న చిన్న గృహాల్లో కూడా జరుగుతూ ఉంటే, మనం పెద్ద పెద్ద నగరాల్లో ఉన్న గృహాల్లో నీళ్లు చాలట్లేదు కదా అని చెప్పేసి డ్రమ్ముల్లో నీళ్లు తీసుకొచ్చి నింపుతారు. ఇంతకుముందు కూడా చెప్పాం, ఈశాన్యంలో నీటి గుంట లోపల ఉండాలి, భూమిలో బయట ఉంటే బలం ఉండదు అని. ఇక్కడ మనం ఇమేజ్ తీసుకుంటే చక్కగా వాళ్ళు డ్రమ్ములతో నీళ్లు నింపుకున్నారు. ఆ డ్రమ్ములు తెచ్చి ఈశాన్యంలో బరువుగా పెట్టారు. ఒక్కొక్కటి 5000 లీటర్ల డ్రమ్ములు. అవి ఎప్పుడు అక్కడే ఉంటాయండి, ఎప్పుడు వాటర్తో ఫుల్ ఉంటాయి ఈశాన్యంలో. అసలు అది మంచి పద్ధతి కాదు. ఈశాన్యం బరువే ఉండకూడదు అంటుంటే మళ్ళీ అక్కడ నువ్వు డ్రమ్ము తీసుకొచ్చి పెట్టామనుకోండి, ఇంకొంచెం బరువు అయిపోతుంది. అది పైగా చలనం లేనటువంటి వస్తువు, ఎప్పుడు స్థిరంగా ఆ డ్రమ్ అక్కడే పడేసి ఉంచుతున్నాము. తద్వారా ఖర్చు పెరుగుతూనే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక ఖర్చు, వందల్లో పనిచేసేవాడికి వేల ఖర్చు, వేలల్లో పనిచేసేవాడికి లక్షల్లో ఖర్చు నడుస్తూనే ఉంటుంది అట్లాగా. కనుక ఈశాన్య భాగంలో నీటి నిల్వ ఉండాలి, కానీ డ్రమ్ములు పోసి డ్రమ్ము తెచ్చి ఈశాన్యంలో పెడితే బరువు అయిపోతుంది అంటాడు. అది ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటుంది, అది తీయంగానే మళ్ళీ రిలీఫ్ అయిపోతూ ఉంటుంది. కనుక ఆ విధంగా ఈశాన్య భాగాల్లో ఏర్పాటు చేయడం మంచిది కాదు. ఆ విధంగా ఉన్నట్లయితే వీలైనంతగా మనం తొలగించుకున్నట్లయితే తద్వారా మంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.